హాయ్ అండి, మా అమ్మ అయితే ఇంటి దగ్గర చాలా కూరగాయ మొక్కలు అయితే పెంచుతుంది. సో ఇదైతే టమాటా చెట్టు. నెక్స్ట్ ఇదైతే చూసి నేనైతే చాలా షాక్ అయ్యాను. గోధుమల చెట్టు మన సైడ్ అసలు పెంచారు కదా. మా అమ్మ అయితే మేము గోధుమలు తీసుకుంటే అవి తెచ్చినప్పుడు కొంచెం చెరిగేసి అక్కడ పడేసిందంట. సో అట్లా అయితే మొలిచాయి. నెక్స్ట్ అయితే మామిడి చెట్టు ఉన్నాయి. సో ఇదైతే సొరకాయ చెట్టు. ఇంకా ఇక్కడ కంది చెట్టు ఉంది. ఇంకా పచ్చిమిర్చి చెట్లు కూడా అయితే 2-3 ఉన్నాయి. సో వాటికైతే పచ్చిమిర్చి కూడా వచ్చాయి. ఇంకా కందికాయలు అయితే కొంచెం పిందెలు ఉన్నాయి, ఇంకా రెడీ అవ్వలేదు. ఇదైతే సొరకాయ చెట్టు, సొరకాయలు అయితే ఏం లేవు. నెక్స్ట్ అయితే ఇది ఇంకో చెర్రీ టొమాటో చెట్టు, ఇవైతే ఇంకా స్టార్ట్ అవ్వలేదు. నెక్స్ట్ వచ్చేసి ఇదైతే నువ్వుల చెట్టు, ఇది మొలిసిందంట. అదే ఏ చెట్టు మొలిస్తే మమ్మీ యూజ్ అయ్యేటి అవి అట్లనే వదిలేస్తుంది, పీకేది అసలు. ఇంకా ఇదైతే కాకరకాయ చెట్టు ఉంది ఇక్కడ, కాకరకాయ పాదు, కాకరకాయలు కూడా ఉన్నాయి. సో ఇదైతే గ్రేప్ చెట్టు, ఇదైతే నేనే పెట్టేశాను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు నర్సరీలో ఇస్తే. ఇంకా ఇక్కడ ఎక్కువ టమాటా చెట్టు ఉంది, ఇది చాలా హైట్ ఉంది టమాటా చెట్టు అయితే. ఇక్కడ కాకరకాయలు కూడా ఉన్నాయి, ఒక హాఫ్ కేజీ వరకు అయితే ఉంటాయి. వెళ్ళేటప్పుడు అయితే నేనైతే తీసుకెళ్తాను కాకరకాయలు. బ్లాక్ ఇవి నాకైతే ఇష్టం, కాకరకాయ పులుసు అయినా కర్రీ అయినా ఫ్రై అంటే చాలా ఇష్టం. ఇంకా ఇక్కడైతే ఎల్లిగడ్డ అయితే పెట్టేసింది అమ్మాయి, చుట్టూ అయితే ఉల్లిగడ్డ పెట్టి ఎల్లిగడ్డ కూడా పెట్టింది. ఇంకా చెర్రీ టమాటా ఈ చెట్టు అయితే ఎప్పటి నుంచో ఉంది, దీనికైతే బాగా ఉన్నాయి చెర్రీ టమాటాస్ అయితే. నాకైతే ఫేవరెట్ చెర్రీ టమాటాస్ అంటే చాలా ఇష్టం, మా బాబుకు కూడా ఫుల్ ఇష్టం చెర్రీ టమాటాస్ అంటే. చారు చేసుకుంటే అయితే బాగుంటుంది చెర్రీ టమాటాస్తో. ఇక్కడైతే ఇంకా పపాయ ట్రీ ఉంది, అవైతే పండలేదు. ఇదైతే పాలకూర, ఇక్కడైతే చాలా ఉన్నాయి పాలకూర అయితే. ఇదొకటి ఇదొకటి, ఇవైతే ఎప్పటి నుంచో పెంచుతుంది. లీవ్స్ కట్ చేస్తుంటే మళ్ళీ వస్తూనే ఉన్నాయి. ఇంకా ఇదైతే వాటర్ మిలన్ ట్రీ. ఇక్కడైతే ఇంకా తోటకూర కూడా ఉంది, ఇది కూడా కట్ చేస్తుంటే పెరుగుతుందంట. ఇక్కడ కూడా ఉంది ఇంకా తోటకూర అయితే. ఇంకా ఇక్కడైతే బొబ్బరి చెట్లు అయితే పెట్టింది, అలసందలు అంటారు కదా, సో అవి. ఇంకా ఇక్కడ కూడా చిన్న చిన్న మొలకలు అయితే ఉన్నాయి, టమాటాలు, అలసందలు. ఇంకా బెండ చెట్లు అయితే అయిపోయింది, వాటి అయితే కట్ చేసేసింది. ఇంకా అయినా కూడా వస్తున్నాయంట, ఇంకా పావు కేజీ హాఫ్ కేజీ అట్లా అప్పుడప్పుడు. కొత్తిమీర అయితే ఇంకా చాలా వరకు అయితే పెట్టింది. ఇక్కడ నుండి స్టార్ట్ చేస్తే ఇంకా అక్కడి వరకు చాలా పొడవు అయితే ఉన్నాయి కొత్తిమీర చెట్లు అయితే. ఇక్కడ ఇంకా టమాటా చెట్లు ఉన్నాయి, టమాటా చెట్లు అక్కడక్కడ మొలిచాయి అవి. ఇంకా కార్న్స్ కూడా పెట్టింది అక్కడక్కడ. గోరింట చెట్లు అయితే దసరప్పుడు ఇంకా అన్నీ తీసేయంగా ఒక 2-3 అయితే ఉంచింది, పూజకు అయితే అవసరం అయితే అని. సో ఇక్కడైతే నిమ్మ చెట్టు కూడా ఉంది. ఇంకా కొత్తిమీర ఇక్కడ వరకు చాలా ఉంది కంటిన్యూగా, ఇంకా గేట్ దగ్గర వరకు అయితే ఉంది కొత్తిమీర చెట్లు అయితే. ఇక్కడైతే చిన్న జామ చెట్టు అయితే ఉంది, ఇంకా పక్కన కూడా ఉంది కొంచెం పెద్ద జామ చెట్టు అయితే. ఇదంతా కొత్తిమీర చిన్నది 3 ఇంచెస్ అట్లా ఉంది. ఇక్కడ ఒక జామ చెట్టు ఉంది, ఆల్రెడీ మాకు ఉండేది, బట్ అది కట్ చేసేసాము ఇల్లు అయ్యేటప్పుడు. ఇక్కడ కూడా ఉన్నాయి ఇంకా మొక్కజొన్న పొత్తులు అయితే. ఈ టమాటా చెట్టు అయితే 8-9 ఫీట్ అట్లా ఉంది, చాలా అంటే చాలా హైట్ ఉంది ఇదైతే. కాయలు కూడా ఉన్నాయి, ఇవి కూడా నేనైతే వెళ్ళేటప్పుడు అయితే తీసుకెళ్తాను. చాలా పెద్ద సైజు ఉన్నాయి టమాటోస్ కూడా. సో వీడియో నచ్చితే లైక్ చేయండి.